మొందా తుఫాను సందర్భంగా రైతుల పక్షపాతిగా రైతులను ఆదుకునేందుకు కృష్ణా జిల్లా రామరాజుపాలెం వచ్చి రాష్ట్రంలో పడుతున్న రైతులు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులను రైతు దగ్గర నుంచి మాట్లాడినందుకు, రైతులు పక్షాన వాళ్ళ నష్ట నష్టాన్ని కూటమి ప్రభుత్వాన్ని వెంటనే స్పందించి రైతును ఆదుకోవాలని డిమాండ్ చేసినందుకు మరి కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రావటమే కూటమి ప్రభుత్వ నాయకులు అలజడి, ఎందుకు కంగారు పడుతున్నారో తెలియదు. వారు మీడియా ముందుకొచ్చి అటర్ ఫ్లాప్ జగన్ పాలన, అటర్ ఫ్లాప్ అనే దానికి నిర్వచనం తెలియకోకుండా మాట్లాడటం దుర్మార్గం. ఎందుకంటే బారిగేట్లు పెట్టి రైతులు రాకుండా వారి సమస్యలు చెప్పకుండా వారిని ఇబ్బంది పెడుతున్న ఇబ్బంది పెట్టిన వాస్తవాలు మీడియా ద్వారా అందరూ చూస్తూనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల పట్ల ఎట్లా వ్యవహరించారో, రైతుల పక్షపాతి వచ్చినప్పుడు ఆయన కలిసి సమస్యలు చెప్పుకుంటాకి ఎన్ని అడ్డంకులు పెట్టారో జనాలు గమనిస్తూనే ఉన్నారు. మరి ఈరోజు ఒక రై మాట్లాడే మీడియా సమావేశంలో మాట్లాడేటప్పుడు దొంగ రైతులను తీసుకొచ్చి అక్కడ చూపిస్తున్నారని చెప్పి మీడియా సమావేశంలో మాట్లాడటం రైతును అవమానపరిచినట్టే ఉంది. మరి రైతును రైతు పండించి ఆయన పండించిన ధాన్యాన్ని తింటున్నప్పుడు రైతు పడే కష్టాన్ని గుర్తించుకోవడం మా దురదృష్టకరం. అంత దుర్మార్గంగా మాట్లాడటం నిజంగా ప్రతిపక్ష నాయకుడు అంటే ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి వాడు. ఆయన ఒక ఒక స్థానికంగా ఒక ఎమ్మెల్యేకు ఒక ప్రాంతానికి ఉండడు. రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాలు తిరిగి ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా అన్నీ చూస్తుంటాడు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ప్రజ కూటమి ప్రభుత్వం స్పందించట్లేదు కనుక ప్రతిపక్ష నాయకుడు వచ్చాడు, తద్వారా తద్వారా వాడికి చెప్పి ఆయన ద్వారా కూటమి ప్రభుత్వం సహాయాన్ని పొందుదామని ఒక రైతు అక్కడికి చేరితే ఆ రైతు పేరు కూడా గంజాల వెంకటేశ్వరరావు గారు. ఇతనిది గ్రామం కోన, ఇతను చిన్నకారు రైతు. గతంలో కూడా ఇతను ఏదో రైతు కూలీలు కూలీలుగా మేస్త్రిగా పనిచేస్తుంటూ ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి ఆ స్థానిక రామరాజు గారు మురళీ గారి దగ్గర మరి రెండున్నర రెండు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు భూమిని మరి సర్వే నెంబరు నలభై నాలుగు ఒకటి నలభై ఐదు ఒకటి ముప్పై ఎనిమిది ఏడు సర్వే నెంబరు రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమి అతను కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తున్న సందర్భంలో మొన్న మొందా తుఫానికి నష్టంగా వచ్చి పడిపోయి అలో లక్షణాన్ని గట్టు మీద ఏడుస్తుంటే అనుకోకుండా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి రావటం, తన ఆవేదన ఇట కౌలు తీసుకున్నానయ్యా, ఏ రైతు కూడా రైతును పట్టించుకుంటాకి ఏ అధికారి రాలేదు, ఎవరు కూడా నన్ను పట్టించుకోలేదు, మరి మీరైనా నాకు న్యాయం చేయమని తన ఆవేదన వ్యక్తం చేసుకుంటే ఇతను డూప్లికేట్ రైతు, ఈ కోన ఎక్కడ రైతు అయితే మీకేం రైతే కదా. యాభై సెంట్లు ఉన్న రైతే, రెండు ఎకరాలు ఉన్న సైడ్ రైతే, కౌలు రైతు ఉన్న రైతే. మీరు కౌలు పట్ట ఇవ్వలేదు. కౌలు పట్ట ఇవ్వనంత మాత్రాన కౌలు తీసుకున్న రైతు మానేతాడా? ఊడ్చడం ఊడ్చుకున్నాడు. ఊడ్చుకున్న తర్వాత నష్టం జరిగింది. మీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, తనకు న్యాయం జరగట్లేదు. న్యాయం జరుగుతున్నప్పుడు ఎవరైతే న్యాయం చేస్తారో అన్న దాని దగ్గరికి వెళ్తారు న్యాయం చేయమని. రైతును అవహేళనగా మాట్లాడుతాం చాలా దుర్మార్గం కాదా? కూటమి ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోండి మీరు ముందుగా. ఎందుకంటే ఇక్కడ జరి ఇక్కడ జరిగింది రైతుకు నష్టం. అక్కడ ఏ రైతు వచ్చాడని పక్కనెట్టేయండి. వాస్తవంగా రైతుల్ని వెంటనే నష్టపరిహారం దాదాపు ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు కో కోసుకునే సమయంలో కూలిపోయినాయి అక్కడ. మరి ఈ టైంలో ఆదుకోకపోతే రైతు ఎట్టా? సావే శరణం. కనుక వెంటనే కూటమి ప్రభుత్వం ఇటు దుష్ప్రచారాన్ని మానుకోవాలని, వెంటనే రైతుకు ఆదుకోవాలని వైఎస్ఆర్ పార్టీ మండల రైతు అధ్యక్షుడిగా కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను.